హలో అండి, welcome to my channel Ramadevi vankayalapati. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన కథ మహారాజు గారి ప్రాణభయం. కోసల రాజ్యానికి రాజైనటువంటి చిత్రసేనుడు ప్రజలను తన కన్నబిడ్డల వలె పరిపాలిస్తున్నాడు. ఒకరోజు రాజుగారు గాఢంగా నిద్రిస్తుండగా ఒక భయంకరమైన కల వచ్చింది. ఆ కలలో ఒక కంఠస్వరం గట్టిగా, మహారాజా, నీకు ప్రతిరోజు ఉదయాన్నే సూర్యునికి నమస్కరించే అలవాటు ఉంది కదా. ఈరోజు శనివారం, రేపు ఆదివారం. రేపు ఆదివారం సూర్యునికి నమస్కరిస్తున్న సమయంలో నీకు ప్రాణగండం ఉంది. ఆ గడువును నీవు అధిగమించావంటే ఇక నీకు చావు ఉండదు అంటూ కలలో ఆ కంఠస్వరం మహారాజును హెచ్చరించింది. మహారాజు ఉలిక్కిపడి నిద్రలేచి చూశాడు. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. మహారాణిని నిద్రలేపి తనకొచ్చిన భయంకరమైనటువంటి కల గురించి వివరించాడు. అప్పుడు రాణి, కలలు కలలేనండి, నిజం కాదు అని ఏ ఆలోచనలు పెట్టుకోకుండా నిద్రపోండి అంటూ ఆమె నిద్రపోయింది. మహారాజు మృత్యు భయంతో క్షణకాలం స్థిమితంగా ఉండలేకపోయాడు. వెంటనే సేనాధిపతిని పిలిపించాడు, మంత్రిని పిలిపించాడు. తనకు వచ్చిన కల గురించి వివరించాడు. ఈ ప్రమాదం తనకు జరగకుండా తప్పించుకునే ఉపాయం ఆలోచించమని సేనాధిపతిని, మంత్రిని ఆదేశించాడు. వారు రాజపురోహితుణ్ణి, రాజవైద్యుణ్ణి పిలిపించారు. మహారాజు గారి జాతక చక్రాన్ని పరిశీలించిన పురోహితుడు గ్రహాల స్థితిగతులను పరిశీలించి రాజుకు ఇప్పుడిప్పుడే ఏ ప్రమాదమూ లేదన్నాడు. మహారాజు గారి నాడిని పరీక్షించి ఆయన పూర్తి ఆరోగ్యంగా ఉన్నారు, ఆయనకు ఆరోగ్యపరంగా ఏమీ లేదు అని వైద్యుడు చెప్పాడు. ఈలోగా సేనాధిపతి రాజభటులను పిలిపించి అంతఃపురంలోనూ నగర వీధుల్లోనూ క్షుణ్ణంగా గాలించి అనుమానంగా ఉన్న వ్యక్తులను బంధించి తీసుకురమ్మని చెప్పి వారిని పంపించాడు. అలా అంతటా గాలించి అనుమానం వచ్చిన కొందరిని తీసుకొచ్చి విచారించి వారి వల్ల ప్రమాదమేమీ లేదని మళ్ళీ వదిలేశారు. అయినా మహారాజుకు మనసులో కుదురు లేదు. ఆదివారం సూర్యోదయం దాటే వరకు తనకు ఎలాంటి ఆపద కలగకుండా చూడమని మంత్రికి, సేనాధిపతికి పదే పదే హెచ్చరిస్తూనే ఉన్నాడు. కానీ మహారాజులోని భయం కొద్దిగా కూడా పోలేదు. మహారాజు గారి భయం పోగొట్టడానికి మంత్రిగారు ఆ రాజ్యంలోనే బాగా పేరుగాంచిన ఒక భూత వైద్యుణ్ణి పిలిపించాడు. అతను మహారాజుని పరిశీలనగా చూసి ఆయనను కూర్చుండబెట్టి ఎదురుగా ఏయో ముగ్గులు వేసి పిండి బొమ్మలు పెట్టి వింత శబ్దాలతోటి పూజలు చేశాడు. ఆ తర్వాత, మహారాజా, ఇంక ఏ దుష్టశక్తి నీ దగ్గరికి రాదు అని చెప్పి వెళ్ళిపోయాడు. అయినా సరే మహారాజు భయం నుండి బయటపడలేకపోతున్నాడు. ఆ రోజు శనివారం. పగలంతా ఆహార పానీయాలు ఏమీ ముట్టుకోలేదు. రేపు సూర్యోదయం కాగానే తన ఆయువు తీరిపోతుందన్న ఆలోచన మనసును పట్టి పీడిస్తూనే ఉంది.
ఆయన మంత్రిగారితో ఒక చాటింపు వేయమని చెప్పాడు. రేపు ఉదయం సూర్యుడు ఉదయించకుండా చేసిన వారికి తన అర్ధరాజ్యం ఇస్తానని చాటింపు వేయించండి అని ఆజ్ఞాపించాడు. ఆ మాటలు విని మంత్రి ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయినా సరే రాజాజ్ఞ కాబట్టి రాజ్యమంతా దండోరా వేయించాడు. ఆ రోజు సాయంత్రం అయ్యేసరికి ఒక యువకుడు వచ్చి, మహారాజా, మీరు వేయించిన దండోరా విన్నాను. సూర్యోదయాన్ని ఆపి తమకు వచ్చిన ఆపద నుంచి నేను కాపాడగలను అని అన్నాడు. మహారాజు ఆశ్చర్యంతో ఆనందంతో చూస్తూ, సూర్యోదయాన్ని నీవు ఎలా ఆపగలవు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ యువకుడు చెప్పాడు, మాకు వంశపారంపర్యంగా సంక్రమించిన విద్య అది. మీరు అందుకు ఒక చిన్న పని చేయాలి అని అన్నాడు. ఏమిటది అని ఆతృతగా అడిగాడు మహారాజు. రేపు మీరు వేకువజామునే లేచి రాజభవనంలోని తమ శయ్యాగృహం తూర్పు గది కిటికీ మాత్రం తెరచి ఉంచి సూర్యోదయానికేసి చూస్తూ కూర్చోండి. అప్పుడు మీకు సూర్యోదయం కనిపించదు. అదేవిధంగా నగర వీధులలో ఘంటారావం వినిపించేంతవరకు నగర ప్రజలు ఎవరూ కూడా వారి ఇళ్ల నుండి బయటికి రాకూడదని దండోరా వేయించండి. అప్పుడు మీరు నిశ్చింతంగా ఉండొచ్చు అని అన్నాడు. ఆ మాటలు విన్న మహారాజు మనసు కొంత తేలికపడింది. మరునాడు వేకువజామున మహారాజు తన శయ్యాగృహం తూర్పు గది కిటికీ తెరచి ఉంచి ఆ కిటికీ దగ్గరే కూర్చుని ఊపిరి బిగబట్టి సూర్యోదయం వైపే చూడసాగాడు. తూర్పు కొండ మీద దట్టమైన అడవిలో నుంచి కారు మేఘాల వంటి దట్టమైన పొగలు లేచి ఆకాశమంతా కమ్ముకున్నాయి. గంటసేపు పైగా అలా పొగలు ఎగసి పడుతూనే ఉన్నాయి. ఈలోగా సూర్యుడు ఉదయించే సమయం దాటిపోయింది. అయినా ఇంకా తన ప్రాణాలతోనే ఉన్నానని అనుకున్న మహారాజు ప్రాణగండం నుండి బయటపడ్డానన్న ఆనందంతో శయ్యాగృహం నుంచి బయటకు వచ్చాడు. మరికొంతసేపటికి తూర్పు దిక్కున పొగలు తొలగిపోగా ఆకాశంలో బారెడు పొద్దు కనిపించింది. మహారాజుకి ఏమీ అర్థం కాలేదు. మరుక్షణమే నగర వీధులలో ఘంటారవం మోగడంతో తమ ఇళ్ల నుంచి ప్రజలందరూ బయటకు వచ్చారు. మహారాజుకు ప్రాణగండం తప్పిందన్న ఆనందంతో ప్రజలు ఆ రోజు పండుగ చేసుకున్నారు. ఆ తర్వాత ఆ యువకుడు మళ్ళీ కనిపించలేదు. ఇంకా మళ్ళీ తిరిగి రాడని మంత్రిగారి ఒక్కరికే తెలుసు. ఎందుకంటే పీడకల వల్ల మహారాజుకు పట్టుకున్న భయాన్ని పాలద్రోలడానికి మంత్రిగారే ఆ యువకుడిని రాజుగారి వద్దకు పంపించారు. తర్వాత బండ్లపైన ఎండుగడ్డిని నగరం చివరనున్న తూర్పు కొండ దగ్గరనున్న అడవిలోకి తోలించాడు. తరలించిన గడ్డి మీద నీళ్లు చల్లించి సూర్యోదయానికి అడ్డంగా నిప్పు పెట్టించాడు. తడిసిన గడ్డికి నిప్పు పెట్టడంతో దట్టంగా పొగ ఆవరించుకుంది. ఆ పొగల్లో తూర్పు గది కిటికీ దగ్గర కూర్చున్న మహారాజుకు సూర్యోదయం కనపడలేదు. మహారాజుకు ఆ విధంగా భయాన్ని పోగొట్టడంతో పాటు తెలివిగల మంత్రిగారు ప్రజలకు మహారాజుపై ఉన్న గౌరవానికి ఎలాంటి భంగం వాటిల్లకుండా చూశాడు. Thank you for watching. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.